హలో అండి రైతులందరూ నమస్తే. ఈరోజు నేను రైతులకు ముఖ్యంగా వరిలో ఇప్పుడు సుడిదోమ వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఈ సుడిదోమ నివారణకు నేను తక్కువ రేటు నుంచి ఎక్కువ రేటు మందులండి మీకు వివరిస్తానండి. ముఖ్యంగా రైతులందరూ సుడిదోమకు మీరు ముందుగా జాగ్రత్త పడి ఎక్కువ రేటు మందులు కొట్టుకుంటే అది ఒక 20 నుంచి నెల రోజుల వరకు ఉంటుందండి. మీకు తక్కువ రేటు కూడా ఉన్నాయి, ఇందులో ఎక్కువ రేటు కూడా ఉన్నాయండి. నేను ఇందులో మీరు ముఖ్యంగా మీకు అందరు రైతులు వాడే మందుల గురించి నేను తెలియజేస్తానండి. ఇందులో మనకు ముఖ్యంగా ఉండేది PEXALON అండి. ఇది ఈ PEXALON ఏంటంటే మనకు ఇది లీటర్ 10 ఎకరాల వరకు కొట్టుకోవచ్చు అండి. ఈ PEXALON అనేది కొట్టుకోవడం వల్ల మనకు రాకముందు కొట్టుకోవడం వల్ల దోమ రాకుండా నెల రోజుల వరకు మనకు శాశ్వత నివారణ పొందవచ్చండి. అందువల్ల రైతులందరూ మీరు దోమ రాకముందు ఇది కొద్దిగా కాస్ట్ ఎక్కువ ఉంటుందండి, రేట్ ఎక్కువ ఉంటుంది. ఈ దోమ రాకముందు కొట్టుకుంటే మీకు సుమారు 20 రోజుల నుంచి నెల రోజుల వరకు దోమ రాకుండా మీకు అవకాశాలు ఉన్నాయండి. ఇంతేకాకుండా మనకు ఈ CHESS ఉన్నదండి. ఈ CHESS ఇది సింజెంటా కంపెనీ అండి. ఇది కూడా మనకు 8 నుంచి 9 ఎకరాలకు వస్తుందండి కిలో. ఇది కూడా దోమ రాకముందు కొట్టుకుంటే మీకు 20 రోజుల నుంచి నెల రోజుల వరకు ఆపుతుందండి. ఈ CHESS అనేది ఇది ఈ కంపెనీ కాకుండా ఏ కంపెనీ అయినా మీరు వాడచ్చండి. ఇందులో ఉండే టెక్నికల్స్ అన్ని నేను తర్వాత తెలియజేస్తానండి మీకు. ఇదే కాకుండా మనకు తక్కువ ధరలో ఈ SUPERIMIDA అని ఉంటుందండి. ఈ SUPERIMIDA కూడా తక్కువ ధరలో మనకు ఇది 5 ఎకరాల నుంచి 6 ఎకరాల వరకు వాడుకోవచ్చండి. ఈ రేటు తక్కువ ఉంటుందండి. మనకు దోమ రాకముందు కొట్టుకుంటే ఇది 15 రోజులు పనిచేస్తుందండి. ఇంతే కాకుండా మనకు ఈ GAGUAR అని ఉన్నదండి, అడ్వాంటా కంపెనీ GAGUAR. ఇది పావు కిలో వచ్చేసి 2 ఎకరాల నుంచి 3 ఎకరాల వరకు వాడుకోవచ్చు. ఇది ఏంటంటే దోమ రాకుండా మనకు కొట్టుకుంటే తక్కువ రేట్లో మనకు దోమ నివారణకు శాశ్వత పరిష్కారం దొరుకుతుందండి. ఈ 4 కంపెనీలలో ఉండే టెక్నికల్స్ మీకు పూర్తి డీటెయిల్స్ నేను తెలియజేస్తానండి. మనకు ఈ సింజెంటా CHESS వచ్చేసి ఇది 10 ఎకరాల వరకు వాడుకోవచ్చు అండి. ఈ కిలో 8 నుంచి 9, 9, 9, 8 నుంచి 10 ఎకరాల వరకు వాడుకోవచ్చు అండి. ఈ CHESS టెక్నికల్ ఏంటంటే మరి ఈ సింజెంటా కంపెనీ అండి. ఈ CHESS టెక్నికల్ ఏంటంటే ఇలా కాంపోజిషన్ ఏంటంటే pymethrozone 50%, లగిసోన్ acid sodium salt 10%, mixture of isomers dibutyl 5%, polydimethylsiloxane 0.20, sodium sulphate 5%, urea polymer with formaldehyde 10%, total వచ్చి 100% ఉంటాయండి. ఈ CHESS అనేది మనకు సింజెంటా కంపెనీ అండి. ఇది పైమెథ్రోజోన్ అంటారు, దీని టెక్నికల్ ఉండేది. ఈ పైమెథ్రోజోన్ టెక్నికల్ మీకు ఏదైనా ఏ కంపెనీ అయినా మీరు వాడుకోండి. దోమ రాకముందు మీకు బ్రహ్మాండంగా పనిచేస్తాయండి. మనకు ఇది మనకు తక్కువ రేట్ల కిలో 10 ఎకరాలకు వస్తాయండి CHESS. అంతేకాకుండా ఇది PEXALON అండి. ఇది కొటేవా కంపెనీ, కొటేవా అగ్రి సైన్స్ కంపెనీ అండి. ఇది దోమ నివారణకు మనకు రాకముందు కొట్టుకుంటే చాలా బ్రహ్మాండమైన మందు అండి. ఈ పెక్స్లాన్లు వచ్చేసి ట్రెఫ్లూమెజోపైరమ్ 10 WWSC ఉంటుందండి టెక్నికల్. ఇది మనకు దోమ రాకుండా వాడుకుంటే మనకు పచ్చదనం ఉండి ప్లస్ దోమ అనేది మనకు 20 నుంచి 30 రోజుల దాకా రాకుండా ఉంటుందండి. ఇది కొద్దిగా ధర ఎక్కువ గల ఉందండి. రైతులు ఆలోచించుకొని మీరు వాడుకోవాలని మీ బడ్జెట్ ప్రకారం వాడుకోవచ్చు. మనకు ఇది SUPERIMIDA ఉన్నదండి. ఈ SUPERIMIDA అనేది ఒమేగా కంపెనీ. ఇది ఇమిడాక్లోప్రైడ్ 70.18 SL అండి. ఈ సిస్టమిక్ ఇన్సెక్టిసైడ్స్ అండి. ఇది మనకు ఈ డబ్బాకు 20 ml వేసుకుంటే 5 నుంచి 6 ఎకరాల వరకు వాడుకోవచ్చు అండి.
ఇది కూడా మనకు తక్కువ ధరలో బ్రహ్మాండంగా పనిచేస్తుందండి దోమకు, సుడిదోమకు. ఇది GAGUAR అండి. ఇది అడ్వాంటా కంపెనీ GAGUAR అండి. ఇది థైమాక్సిన్ 25WG ఉంటుందండి. ఇన్సెక్టిసైడ్స్ ఇలా థైమాక్సిన్ 25W technical వస్తుందండి. ఇది పావు కిలో వచ్చేసి మనకు 2 నుంచి 3 ఎకరాల వరకు వాడుకోవచ్చు అండి. అందువల్ల రైతులందరూ మీరు ఈ దోమ రాకముందు ఈ 4 రకాల కంపెనీలు వాడుకొని మీరు దోమకు శాశ్వత నివారణ పొందుతారని నేను కోరుకుంటున్నానండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను ఒక 100 మందికి షేర్ చేయడం వల్ల మిగతా రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.